మనం ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో పలికిన నాలుగో మాట మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి అందరూ బైబిల్ ఓపెన్ చేయండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఏలి ఏలి లామా సబక్తా అని ఆయన బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు అర్థం, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని. ఇక్కడ సందర్భాన్ని మనం అర్థం చేసుకుందాం. దేవుడు కుమారుడైన క్రీస్తు చేయి విడిచాడు, చెయ్యి విడిచిపెట్టాడు. ఈ చెయ్యి విడవడంలో రెండు రకాల అర్థాలు ఉంటాయి. మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. ఒక భర్త భార్యను విడిచిపెట్టాడు, లేదా భార్య భర్తను విడిచిపెట్టేసిందంటే నెగిటివ్ యాంగిల్ అది. సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఆ టైప్ యాంగిల్లో తీసుకోకూడదు. చేయి విడిచాడంటే ఏదో పొరపాటు చేయడం వల్ల, ఏదో తప్పు చేయడం వల్ల, ఏదో చేయరాని పని చేయడం వల్ల, ఏదో పాపం చేయడం వల్ల దేవుడు కుమారుని చేయి విడిచిపెట్టలేదు. తప్పు చేయడం వల్ల ఆయన చేయి విడిచిపెట్టలేదు, పాపం చేయడం వల్ల చేయి విడిచిపెట్టలేదు. క్రీస్తులో పాపమే లేదు, ఆయన పరిశుద్ధుడు. సో మరి ఎందుకు ఈ శిక్షకు విడిచిపెట్టేశాడు ఆయన? ఎందుకు ఆ బాధకు విడిచిపెట్టేశాడు ఆయన? ఎందుకు ఆ శ్రమకు విడిచిపెట్టేశాడు ఆయన అంటే ఆ సందర్భాన్ని జాగ్రత్తగా బైబిల్లో మనం ఆలోచించాలి. కేవలం చేయి విడవడమే కాదు, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవ వచనంలో కేవలం చేయి విడిచిపెట్టడం అనే చిన్న విషయమేనండి. కేవలం చేయి విడవడమే కాదు, తండ్రికి యేసుక్రీస్తుని మన నిమిత్తం నలగగొట్టుటకు ఇష్టమాయను అని వ్రాయబడి ఉంటుంది. క్రీస్తుని మన కోసం క్రీస్తుని మన కోసం ఏం చేయడానికి ఇష్టపడ్డాడంట తండ్రి? నలగగొట్టుటకు. చేయి విడవడం, నలగొట్టడం, శ్రమకు అప్పగించడం, ఇదంతా కక్షతోనో ద్వేషంతోనో పగతోనో తప్పు చేశాడనో కాదు, అది తండ్రికి ఇష్టమంట. ఎవరిని దేవుడు శ్రమలకు అప్పగిస్తాడు? ఎవరిని దేవుడు చేయి విడిచిపెడతాడు? యేసు ప్రభునే కాదు, భక్తులను కూడా చాలా మందిని అలాగే విడిచిపెట్టాడు దేవుడు. ఎందుకు అలా విడిచిపెడుతున్నాడు దేవుడు? చేయి విడిచిపెడుతున్నాడు కొంతకాలం, కొంత సమయం, కొన్ని దినాలు, కొన్ని మాసాలు. ఏమండి, అక్కడ క్షణం మాత్రమే. ఇంతకీ కేవలం యేసు ప్రభునే కదా, భక్తులను కూడా చాలా సందర్భాల్లో చేయి విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెడుతున్నాడు? ఎందుకు నలగ కొడుతున్నాడు? చేయి విడవడం కంటే నలగొట్టడం అనేది ఇంకా బలమైన కార్యం కదా అంటే అది దేవునికి ఇష్టం. అదేంటండి బాబు, ఎంత శాదస్తపు దేవుడు మీ దేవుడు అంటే పిల్లల్ని నలగొట్టేసి సంతోషపడతాడా? పిల్లల్ని గాలికి వదిలేసి, చెయ్యి వదిలేసి, సంతోషపడతా ఉంటాడా మీ దేవుడు? ఇదేమి ఈ టైపు శాడిస్ట్ ప్రేమ మేము ఎక్కడ చూడలేదే అని అంటే ఒకసారి బైబిల్లో మనం చూద్దాం. ఏమండి, సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుతామండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో రాయబడిన మాట నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి అమ్మా. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు ఇసుక్కోవద్దు. ఎందుకంటే ఆయన శిక్షించిన, ఆయన చేయి విడిచిన, ఆయన గద్దించిన, ఆయన నలకొట్టిన అది కక్షపూరితంగానో ద్వేషంతోనో చేసేది కాదు, ఇష్టం లేక చేసేది కాదు, అతని మీద ఇష్టం లేక చేసేది కాదు. ఎందుకంటే తండ్రి, పన్నెండు వచనం బాగా నోటీస్ చేయాలి, తండ్రి తనకు ఇష్టమైన కుమారుణ్ణి గద్దిస్తాడు, తనకిష్టమైన కుమారుణ్ణి శిక్షిస్తాడు. అర్థమవుతుందా? రే అలాగ వెళ్ళకు, రే బాబు అలా చేయకు. ఎందుకు ఎందుకు మనం అలా చెప్తా ఉంటే మన పిల్లల మీద మనకున్న ప్రేమ అది. మన పిల్లల క్షేమాన్ని కోరే మనం ఒక్కోసారి ఏం చేస్తాం? గద్దిస్తాం, శిక్షిస్తాం. ఏమండి, ఒక్కోసారి విడిచిపెట్టేస్తాం. ఒక్కోసారి ఎందుకు విడిచిపెట్టేస్తామంటే దాని విలువ ఏంటో వాడికి తెలిసి రావాలండి. ఏమండి, తద్వారా వచ్చే ప్రతిఫలం ఏంటో వాళ్ళకి తెలిసి రావాలి, నేర్చుకోవాలి. ఈ మాట బాగుంది. కాబట్టి తండ్రి ప్రేమించే కుమారుడు తండ్రికి ఇష్టుడైన, అంటే ఆ పదం బాగుంది చూడండి, తండ్రికి ఇష్టున్న ఇష్టుడైన కుమారుణ్ణి దేవుడు గద్దిస్తాడు, శిక్షిస్తాడు. ఏమంటే ఒక్కోసారి కూడా విడిచిపెడతాడు. ఇక్కడ మనం గమనించవలసిన మరొక విషయం అంటే, చిన్న పిల్లలు ఉంటారు, పాల బొగ్గులు వేసుకొని. ఆ పిల్లలు చూసినప్పుడు చాలా ముద్దు వస్తారు. ముద్దొచ్చినప్పుడు ఆ ముద్దుని రకరకాలుగా, ఆ ఇష్టాన్ని రకరకాలుగా తీర్చుకునే వాళ్ళు ఉంటారు. ఎలాగంటే కొంతమంది చిట్టి బుజ్జి అని ఇలా బొగ్గ ఇలాగ అంటూ ఉంటారు, ఇలా సాగబికేస్తారు. మనకు ముద్దుగా ఉంటుంది, దానికి బాధగా ఉంటుంది. అర్థమవుతుంది మీకు? అదొక రకమైన ఇష్టం. కొంతమంది ఏం చేస్తారంటే గిచ్చేస్తారు.
అంటే మనకు అది ముద్దు, కానీ దానికి బాధ. కొంతమంది ఏం చేస్తారంటే గట్టిగా రెండు పళ్ళు పెట్టేసి కరిచేస్తారు బుగ్గలు, ఎందుకంటే అది ముద్దు, కానీ దానికి అది బాధ. ఇది కక్షతో చేశారంటారా, ముద్దుతో ఇష్టంతో చేశారంటారా? కాబట్టి దేవుడు చేయి విడిచిపెట్టింది కక్షతోనో ద్వేషంతోనో తప్పు చేశాడనో కాదు. అంత ముద్దు దేవుడికి యేసుప్రభు అంటే. ఎందుకంటే యేసుప్రభుని గురించి మత్తయి సువార్త మూడు పదిహేడులో రాశాడు, ఈయనే నాకు ఇష్టమైన ప్రియమైన కుమారుడు. ప్రియ కుమారుడు అంటే నాకు చాలా ఇష్టమైన కుమారుడు. మత్తయి సువార్త మూడు పదిహేడు. అంత ఇష్టమైనోడు కాబట్టే ముద్దు దేవునికి. అర్థమవుతుందా? ఇష్టం దేవునికి. యోబును కూడా బైబిల్లో చరిత్రలో మీరు చూడండి, సాతానుకు అప్పగించేసింది అంతవరకు కంచేసి పట్టేసుకున్నట్టే కదా దేవుడు. అంతవరకు ఆయన కంచి ఉందంటే ఆయన అండర్లో ఉన్నాడనే కదా, దేవుని అండర్లోనే ఉన్నాడు. ఆయన ఇంటి చుట్టూ కంచి వేశాడు, ఆయన అండర్లో ఆయన పరిధిలోనే ఉన్నాడు. కంచి తీసేయమని అడిగాడు సాతానుడు. అంటే చేయి విడిచినట్టే కదా, దేవుని చేతుల్లో నుంచి దేవుని పరిధిలో నుంచి దాటిపోయినట్టే కదా. దేవుడే కావాలని యోబుని ఏం చేశాడు? సాతానుకు అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు? కక్షతోనా, తప్పు చేశాడనా, పాపం చేశాడనా, పడకనా, నచ్చకనా? సాతానికే చెప్పాడు, యథార్థవర్తుడు న్యాయవంతుడును నా కుమారుడైన యోబు లాంటి వాడు ఊజు దేశంలో లేడు, కనీసం నోటి మాటతోనైనా పాపం చేయని గొప్ప వ్యక్తి అని దేవుడే సాక్ష్యం ఇస్తే, మరి అలా ఆయన్ని అలాంటి ఆయన్ని ఎందుకు వదిలేశాడు? ఎందుకు వదిలేశాడు? ఆ యోబు గ్రంథంలోని యోబు చెప్తాడు, శోధించబడిన మీదట నేను సువర్ణంలాగా మారుతాను. ఒక్కోసారి దేవుడు ఎందుకు చేయి విడిస్తాడంటే, తన్ను తను బాగా ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని దేవుడు ఏం చేస్తాడంటే అపవాదికి సవాల్ విసురుతాడు. బాగా నోటీస్ చేయాలి ఈ పాయింట్. ఎందుకంటే నా కుమారుడు నా పక్షాన నిలబడతాడు, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు, ఎన్ని శిక్షలు, ఎన్ని బాధలు వచ్చినా నా కుమారుడు నా పక్షానే నిలబడతాడు, నన్ను గెలిపిస్తాడని దేవుడు ఒక్కొక్కసారి సవాలుగా అపవాదికి ప్రత్యర్థికి సవాలుగా మాట్లాడుతూ మనల్ని అపవాదికి అప్పగిస్తూ ఉంటాడు. ఈ పరిస్థితిని మనం తెలుసుకోవాలి. ఓహో, దేవుడిని గెలిపించడానికే దేవుడు నాకు ఈ శ్రమలు ఎలా చేశాడు.
దేవుణ్ణి నెగ్గించటానికే, దేవుని పక్షాన మనం గెలవాలని, గెలిపించాలని దేవుడు మనల్ని ఈ శ్రమల గుండా తీసుకెళ్తున్నాడని మనం గుర్తించాలి తప్ప తొందరపడి నాకే ఎందుకు వచ్చాయి, అర్థమవుతుందా, నన్నే ఎందుకు మొత్తుతున్నాడు, నేనేం తప్పు చేశాను అని అనుకోకూడదు. శిక్షలు కేవలం తప్పుకే రావు. కొన్ని కొన్నిసార్లు దేవుడు కావాలని అలో చేస్తాడు. ఎందుకంటే తన పక్షాన ఉన్న మనం, తన కోసం బ్రతుకుతున్న మనం, తనకిష్టమైన మనం నిలబడగలమా? ఇంకా దేవుణ్ణి గెలిపించగలమా? ఎన్ని శ్రమలు సాతాను ద్వారా వచ్చినా కూడా అది దేవుడు ఎలో చేస్తున్నాడు కదా. మరి యోబు సందర్భంలో చూసాం. అలాంటప్పుడు మనం ఆయన గెలిపించగలమా, నిలవగలమా, నిలబెట్టగలమా దేవుని పేరుని? దేవుడు ఎలా చేస్తా ఉంటాడు. కాబట్టి బైబిల్ని మనం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. ఇక్కడ మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. దేవుడు యేసు ప్రభు చేతిని విడిచిపెట్టాడంటే ఆయన శిక్షించాడు, ఆయన తప్పు చేశాడు, ఆయన పాపం చేశాడు అని కాదు. శిక్షని రెండు రకాలుగా తీసుకోవాలి, శిక్ష, శిక్షణ. ఇప్పుడు రౌడీ షీటర్ ఉన్నాడండి, ఆడి చేతిలో కత్తి ఉందంటే అర్థం ఏంటి? ఎవరినొకరిని వేసేస్తాడు, చంపేస్తాడు, అంతే కదా, రైట్. అదే డాక్టర్ గారి చేతిలో కూడా కత్తి ఉంటుంది. మరి ఎవరినొకరిని వేసేస్తాడనేనా, చంపేస్తాడనేనా, బాగు చేస్తాడనా? అంత వ్యత్యాసం ఉంది దేవుని శిక్షకు, దేవుడు చేయి విడిచిపెట్టుటకు, దేవుడు ఎడబాయుటకు. డాక్టర్ గారి చేతిలో ఉన్న కత్తి దేనికంటే ఆపరేషన్ చేసి మనిషిని బతికించడానికి, అంతే తప్ప కక్షతో ఎలా పడితే అలా పొడిచి చంపేద్దామని కాదు. ఇక్కడ కూడా మనందరి పాపాలు ఆయన మీద వేశారు. మరి ఆ దోషం పోవాలంటే ఏం చేయాలి? శిక్ష పొందాలి, శిక్ష నొందాలి. శిక్ష నొందాలంటే ఏం చేయాలి? దేవుడు చేయి విడిచిపెట్టాలి. అర్థమవుతుందండి? అంతకాలం అంతసేపు వెన్నంటి ఉన్న భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఏమండి, ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు విడిచిపెట్టాల్సింది చెయ్యి. అవసరమైతే సంతకాలు కూడా తీసేసుకొని పంపిస్తారు. ఎందుకంటే చంపేయడానికి కాదు, తనలో ఉన్న దోషాన్ని ఆపరేషన్ ద్వారా తీసేయాలి. అలాగే మనందరి దోషాలు, మనందరి పాపాలు ఆయన మీద వేయబడాలంటే ఏం చేయాలి? ఆ వేయబడ్డది పోవాలంటే ఏం చేయాలి? శిక్ష అనగా ఎడబాటు, ఆ కొంతసేపే. ఈ వ్యత్యాసాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఇక్కడ మరొక విషయాన్ని గమనించండి. కేవలం సిలువ మీద మాత్రమే చేయి విడిచిపెట్టలేదు తండ్రి. సిలువ క్రింద చాలాసార్లు వదిలేశాడు యేసు ప్రభుని.
ఇదొక్కటే పట్టేసుకొని మనం ఆయన మీద ద్వేషంతోనూ కక్షతోనూ అని అనుకోకూడదు. ఏదో పాఠం నేర్పించాలనుకుంటున్నాడు దేవుడు సమస్త మానవాళికి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో కూడా అపవాది చేత శోధింపబడుటకు దేవుడు అప్పగించాడు యేసుక్రీస్తుని. అప్పుడు మరి చేయి చేయి వదలకుండానే అయింది ఏంటి? అపవాదికి దేవుడు అప్పగించాడంటే చేయి వదిలేశాడు. ఇంకా మీరు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి మనం చదువుతుంటే, చెమట బిందువులు ఆ రక్తము చెమట బిందువులుగా మారేంత వరకు మరణమగునంతగా దుఃఖించిన అని వ్రాయబడి ఉంటుంది. అప్పుడు వదిలేయలేదు, అప్పుడు వదిలేశాడు. అందుకంటాడు, అయ్యా నీ చిత్తమైతేనే, నీ చిత్తమైతేనే, నీ చిత్తం కాకపోతే వదిలే, నీ ఇష్టం వచ్చినట్టే చేయ అంటాడు. సో చివరాఖరికి దేవుని ఇష్టమే నెరవేరింది. ఆయన నలగొట్టుకు దేవునికి ఇష్టమైంది. ఆ కొంచెం సేపు ఆయన్ని విడిచిపెట్టకపోతే మనకు రక్షణ ఏది? అసలు ఎందుకు విడిచిపెట్టాడు? ఏమంటే మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పుడప్పుడు చిన్న పిల్లలు, అప్పుడప్పుడే నడక నేర్చుకుంటున్న పిల్లలు ఉంటారు కదా, మూడు చక్రాల బండి ఉంటుంది, చెక్క చెక్క మూడు చక్రాల బండి ఉంటుంది. ఆ బండిది బండి వెనకాల ఇలా పట్టుకోవడానికి ఉంటుంది, అలా జాయిగా నడిపిస్తూ ఉంటాం. మనమే దగ్గరుండి వెనకాల ఆ రెండు చేతులు ఆ చెక్క పట్టించి వాళ్ళ చేతులు మనం పట్టేసుకొని జాయిగా నడిపిస్తూ ఉంటాం. ఒక్కోసారి మనం చేయి వదిలేస్తాం. ఎందుకని? అది పడిపోవాలి, బోర్లు పడిపోవాలి కదా, దెబ్బ తగలాలి, చచ్చిపోవాలనా? కాదు. మరి ఎందుకని? అప్పుడప్పుడు విడిచిపెడితే నడక నేర్చుకుంటుంది. అర్థమవుతుందా? అలాగే కొత్తగా సైకిల్ తొక్కే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉంటారు చూసారా, వెనకాల క్యారేజ్ పట్టుకొని నేర్పించేవాళ్ళు నా చిన్నతనంలో. అలాగా క్యారేజ్ పట్టుకొని వాడు తొక్కినంత దూరం వెళ్తా ఉంటే వాడికి రాదు మరి సైకిల్. మరి ఏం చేయాలి? మధ్య మధ్యలో వదిలేస్తే సైకిల్ నేర్చుకుంటాడు. స్విమ్మింగ్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా, చిన్నప్పుడు ఏర్లల్లో వాగులల్లో మాకు ఈత నేర్పించేవాళ్ళు అన్నయ్యోళ్ళు. వెనకాల మొలతాడు కానీ లేదంటే ఆ ఇన్నర్ కానీ పట్టేసుకుని నేర్పించేవాళ్ళు. చెడ్డీ ఉంటుంది చూసారా, ఆ చెడ్డీ హాఫ్ నిక్కర్ ఉంటుంది కాబట్టి అది వెనకాల పట్టేసుకుని ఇలాగా నేర్పించేవాళ్ళు. మధ్య మధ్యలో వదిలేసేవాడు. ఎందుకంటే వాడు కాలు చేతులు బాగా ఆడించడం నేర్చేసుకుంటాడు, ఆటోమేటిక్గా ఈత రావాలి. సో వదిలేయడం అనేది కక్షపూరితంగా వదిలేయడం వేరు, ఏదో నేర్పించడానికి, నేర్చుకోవడానికి, బాగుపడడానికి విడిచిపెట్టడం వేరు. ఇప్పుడు దేవుడు యేసు ప్రభుని వదిలేసింది చచ్చిపోవడానికి కాదు, ఏదో మేలు చేయడానికి, ఏదో నేర్చుకోవడానికి, ఏదో బాగుపడడానికి, ఎవరినో బాగు చేయడానికి. ఫైనల్ ఒక మాట చూసుకుని ఎందుకు దేవుడు చేయి వదిలేసాడు, అలా వదిలేయడం వల్ల ఏంటి మేలు అంటే హెబ్రీలకు రాసిన పత్రిక ప్రార్థన చేసుకోవచ్చు. ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక. దేవుడు యేసు ప్రభునే కాదు మనల్ని కూడా ఒక్కోసారి విడిచిపెడతా ఉంటాడు, శ్రమలకు అప్పగిస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే మనం నిలబడగలమా, నిలబడలేమా? శ్రమల ద్వారా అనేక పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. ఏమండి, శ్రమే రాకపోతే దేవుడు అనంగా, శ్రమలే రాకపోతే దేవుని దగ్గరికి వెళ్ళంగా, శ్రమే రాకపోతే మనం సంస్కరించబడంగా, దెబ్బ తగిలితేనే కదా. మరి యేసు ప్రభుని ఎందుకు చేయి విడిచిపెట్టాడు అనేది మనకు అర్థం కావడానికి ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యేసు ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనం, కన్నీళ్లు, తన్ను మరణం నుండి రక్షింపగలిగిన తండ్రికి ప్రార్థనలు యాచనలు చేసి భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడ్డ. తర్వాత పాయింట్ నోట్ ఇచ్చేయండి దయచేసి. ఎనిమిది వచనం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆయన కుమారుడై ఉండి, అది ప్రియమైన కుమారుడై ఉండి, ఇష్టమైన కుమారుడై ఉండి కూడా ఆ ఇష్టమైన కుమారుణ్ణి ఎందుకు శ్రమల పాలు చేశాడు, ఎందుకు మొత్తాడు, ఎందుకు నలకొట్టాడు? ఆయన ప్రియమైన కుమారుడై ఉండి ఎందుకు చేయి విడిచిపెట్టాడు? ఈ శ్రమలన్నీ ఎందుకంటే ఈ శ్రమల వలన విధేయత నేర్చుకోవాలనంట. అప్పుడప్పుడు వదిలేసింది ఈత కొట్టడానికంట, ఈత నేర్చుకో. అప్పుడప్పుడు వదిలేసింది సైకిల్ నేర్చుకోవడానికంట, అప్పుడప్పుడు వదిలేసింది నడక నేర్చుకోవడానికంట. ఇప్పుడు యేసు ప్రభుని వదిలేసింది ఎందుకో తెలుసా? విధేయత నేర్చుకోవాలి. ఈ విధేయత ఎందుకు అవసరం అని అంటే అక్కడే రాసిన మాట, తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకోవాలని. ఏమండి, తర్వాత తొమ్మిది పది వచనాలు కింద లైన్ మీరు చదవండి దయచేసి. ఆ విధేయత చేత విధేయులమైన వారందరికీ ఆయన విధేయత చూపించడం ద్వారా, ఆ విధేయత ద్వారా ఆయనకి విధేయులమైన మనల్ని అందరినీ నిత్య రక్షణకు కారకులను చేయడానికి, ఎంత మేలు చేయడానికి ఆ కొంచెం సేపు ఆయన చేయి విడిచిపెట్టాడో తెలుసా? యేసుక్రీస్తు విధేయత నేర్చుకోవాలని, ఆయన విధేయత, ఆయన తగ్గింపు, ఆ లోబడే తత్వాన్ని బట్టి మనము విధేయత నేర్చుకోవాలని, ఈ విధేయత ద్వారానే క్రీస్తు ద్వారా మనందరికీ రక్షణ కలుగ చేయాలని దేవుడు ఆ ఒక్క క్షణం చేయి విడిచిపెట్టాడు. ఒక్క క్షణమే, మళ్ళీ వెంటనే సమకూర్చుకున్నాడు. అప్పుడప్పుడు మనం అంటూ ఉంటాం, ఒకటి పొందుకోవాలంటే మరొక దాన్ని పోగొట్టుకోవాలట, ఒకదాన్ని రాబట్టుకోవాలంటే ఒకదాన్ని విడిచిపెట్టేసుకోవాలట. అలాగా సర్వ మానవాళిని తన బిడ్డలుగా స్వీకరించడానికి, సర్వ మానవాళిని తన సొంతం చేసుకోవడానికి, సర్వ మానవాళిని తన దగ్గరికి తెచ్చుకోవడానికి దేవుడు ఒక ఆయన్ని పోగొట్టుకోవడానికి ఆ క్షణమే ఇష్టపడ్డాడు.
ఏమండి, సర్వ మానవాల్ని పొందుకోవడానికి ఈయన పోగొట్టుకున్నాడు. సర్వ మానవాల్ని రాబట్టుకోవడానికి, ఎందుకంటే అందరూ పాపం చేశారు కదా, మరి ఈయన విడిచిపెట్టాడు. అది క్షణం మాత్రమే, మళ్ళీ వెంటనే సమకూర్చుకున్నాడు. ఇది మనందరి మీద ప్రేమతో ఆయన చేసిన త్యాగం. మనందరి మీద ప్రేమతో ఆయన చిన్నపాటి ఎడబాటు అంతే తప్ప దేవుడు యేసు ప్రభువుని తప్పు చేశాడని కాదు, పాపం చేశాడని కాదు. ఆయన ప్రియమైన కుమారుడు, ఇష్టమైన కుమారుడు, మన శిక్ష ఆయన మీద వేయబడింది కనుక దాన్ని భరించడానికి ఆ ఒక్క క్షణమే చేయి విడిచాడు. తద్వారా ఆ శ్రమ ద్వారా విధేయత నేర్చుకోవాలని, ఆయన విధేయత వల్ల మనము విధేయులమై, అయ్యో మన పాపాల నిమిత్తమే కదా, మనం పాపమే చేయకపోతే ఆ శిక్ష లేకపోను కదని మనం తగ్గించుకొని పశ్చాత్తాపడి విధేయులమై ఆ సిలువ వైపు, ఆ యేసు వైపు చూస్తే నిత్య రక్షణకు మనం కారకులం కావాలని, నిత్య రక్షణకు ఆయన ద్వారా మనం కారణం అవ్వాలని దేవుడు ఆ ఒక్క క్షణం చేయి విడిచిపెట్టాడు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.